నేను మీ KS Naidu, KSnenusaitham ప్రశ్నిస్తా యూట్యూబ్ ఛానల్ స్వాగతం. పిచ్చి ఒక్కొక్కరు ఒక్కో విధంగా ఉంటుంది. కొంతమందికి బట్టలు కొనే దాంట్లో పిచ్చి ఉంటుంది, కొంతమందికి బైకులు కొనే దాంట్లో పిచ్చి ఉంటుంది, కొంతమందికి డబ్బు దాచిపెట్టుకోవడం, కొంతమందికి వచ్చేసి బంగారు, కొంతమందికి వచ్చేసి కొత్త కొత్త ఓల్డ్ కాయిన్ నోట్స్ కలెక్షన్స్, ఇది కొంతమందికి వచ్చేసి బైక్ రైడు. ఎందుకు చెప్తున్నానంటే కొంతమందికి మొబైల్ నెంబర్లు అవి ఎందుకు చెప్తున్నానంటే 120 నుండి 121 కోటి రూపాయలు ఖర్చు పెట్టి కారుకు నంబర్ ప్లేట్ ఎవరైనా కొంటారా? జనరల్గా ఏంటంటే 11 అనో, 111 అనో, లేకపోతే 1234 లేకపోతే 0001 అనో ఏవో కొంటుంటారు. కానీ అబుదాబిలో అంటే దుబాయ్కి సంబంధించిన ఒక ప్రముఖ పారిశ్రామికవేత్త ఏకంగా 121 కోట్లు పెట్టి కారుకు నంబర్ ప్లేట్ కొన్నాడు. ఆశ్చర్యమేనా? 121 కోట్లు.